ఫస్ట్ టైం రఘురామకృష్ణరాజు అయితే జగన్ గురించి పాజిటివ్గా మాట్లాడడం చూసాం చాలా రోజుల తర్వాత. ఎందుకంటే ఆయన అసెంబ్లీకి అయితే రావట్లేదు, అసెంబ్లీ సమావేశాలు రావట్లేదు. ఎందుకంటే ఒకవేళ నేను వచ్చినా సరే నాకు టైం కేటాయించరు, నేను మాట్లాడినప్పుడు ఎందుకు అక్కడికి వెళ్ళి కూర్చోవడం ఎందుకు, వాళ్ళు చెప్పేయన్ని వినటానికి అని అయితే జగన్మోహన్ రెడ్డి దాని కారణంగా ఆయన రానంటున్నారు. అయితే రీసెంట్గా ఒక ఆయన రఘురామకృష్ణరాజు ఒక ఛానల్కి ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు, ఏం చెప్పారంటే, లేదు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే ఏదైతే ప్రశ్నోత్తరాలు ఉంటాయో ఆయన ఆ టైంలో ఎక్కువ టైం ఆయనకు కావాల్సినంత టైం అరగంట అయితే అరగంట ఇస్తాం, 10 నిమిషాలు అయితే 10 నిమిషాలు ఇస్తాం. ఆయన అడిగిన టైం అయితే నేనైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన అయితే సభకు రావాలని అయితే కోరుకుంటున్నానైతే ఆయన అయితే విజ్ఞప్తి చేసుకున్నారు. ప్రస్తుతం ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి ఆయన మరి అవకాశం అయితే ఇస్తా అంటున్నారు. ఆయన ఎంతసేపు మాట్లాడితే అంతసేపు నేను సమయం అయితే కేటాయిస్తానైతే రఘురామకృష్ణరాజు అయితే చెప్తున్నారు. చూడాలి మరి ఆయన మరి అసెంబ్లీకి వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది మరి ఎంత టైం ఇస్తారు, ఎలా చూసుకుంటారు ఆయన అయితే చూడాలి. ప్రస్తుతం అయితే ఆయన ఒక పాజిటివ్గా అయితే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడం చూసాం. ఆ తర్వాత మనకు తెలిసిందే రఘురామకృష్ణరాజు అంతకుముందు ఎంపీగా వైసీపీలో గెలిచి నరసాపురం నుంచి ఆ తర్వాత రెబల్గా మారి గెలిచిన సంవత్సరం నుంచే మొదలెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి పైన అతను తప్పు చేశాడు అది చేసుకుంటే ఇంకా రకరకాలుగా మాట్లాడడం చూసాం. ఆ తర్వాత వైసీపీ నుంచి బయటకు వచ్చేసి టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీ నుంచి పోటీ చేశారు ఎమ్మెల్యేగా. ఆ తర్వాత మంత్రి పదవి ఆశించారు, కానీ అతనికైతే ఒక డిప్యూటీ స్పీకర్ అయితే ఇవ్వడం చూసాం మనమైతే. ఓవరాల్గా అయితే మనం చూసుకుంటే ఇంకా ఏం లేదు. మరి ఆయన అయితే కోరుకుంటున్నారు ప్రస్తుతానికైతే రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే నేనైతే టైం ఎక్కువ ఇస్తా అంటున్నారు. ఆయన డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నాడు కాబట్టి ఆయన చేతుల్లో ఉంటుంది, ఎక్కువ మాట్లాడే సమయం అతనైతే కేటాయించవచ్చు. మరి దానికి మరి జగన్మోహన్ రెడ్డి ఆ మాటలు విని వస్తారనే చూద్దాం, మరి వస్తారనే చూడాలి. ప్రస్తుతం అయితే ప్రతిపక్ష హోదా లేదని అయితే ఆయన వాపోతున్నారు. ఇవ్వలేదు యాక్చువల్గా ప్రతిపక్ష హోదా వాళ్ళు సంపాదించుకోలేదు. దాదాపు 17 సీట్లు 18 సీట్లు కావాల్సి ఉంటుంది. ఆ సీట్లు వీళ్ళకి 11 సీట్లు వచ్చినాయి కాబట్టి వైసీపీకి వాళ్ళకైతే ప్రతిపక్ష హోదా ఇచ్చే ఛాన్స్ అయితే లేదు. రాజ్యాంగంలో అలాంటిది ఏం లేదని అయితే ఆయన కూడా చెప్పడం చూసాం రఘురామకృష్ణరాజు. కానీ మనం ఏదైతే పాటిస్తున్నామో ఇన్ని సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఉంటుందని మనం పాటిస్తున్నామో దానికి కట్టుబడి ఉండాలని అయితే రఘురామకృష్ణరాజు చెప్తున్నాడు. ఆయన ఒకవేళ ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ నేను టైం అయితే ఎక్కువ ఇస్తాను, ఆయన అడిగినంతసేపు ఆయన మాట్లాడినంతసేపు నేనైతే టైం ఇస్తానని అయితే రఘురామకృష్ణరాజు చెప్తున్నాడు. చూద్దాం మరి ప్రస్తుతం మరి ఒక మంచి పాజిటివ్ విషయం మాట్లాడాడు రఘురామకృష్ణరాజు.